హుస్నాబాద్ పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తాలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని ఆకుల రజిత వెంకన్న చైర్పర్సన్ పూలమాల సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ భారతదేశ తొలి ప్రధాని, భారత స్వతంత్ర పోరాటం నాయకులు. వారు భారతదేశం అభివృద్ధి కోసం నూతన సంస్కరణలు కూడా ప్రవేశపెట్టారు. మరియు నెహ్రూ గౌరవార్థం ప్రతి ఏటా నవంబర్ 14న నెహ్రూకి చిన్నపిల్లలపై ఉన్న ప్రేమ అనురాగాలు కారణంగా ఆయనను ముద్దుగా చాచా నెహ్రూ అని పిలుచుకుంటారు అని వారి జ్ఞాపకార్థంగా ప్రతి ఏటా బాలల దినోత్సవం ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్ గౌడ్ కమిషనర్, కొంకటి నల్లిదేవి, బోజు రమాదేవి, పున్న లావణ్య, పేరుక భాగ్యరెడ్డి, చిత్తారి పద్మరవి, వల్లపు రాజు, బొజ్జ హరీష్, వాల సుప్రజ, కౌన్సిలర్లు ఆకుల వెంకన్న, మాజీ ఎంపీపీ ఐలేని శంకర్ రెడ్డి, ఎండి ఆయుబ్ కో ఆప్షన్ సభ్యులు వాలా నవీన్ రావు, పున్నసది చంద్రమోహన్, సూపరింటెండెంట్ జాలిగాం శంకర్, జూనియర్ అసిస్టెంట్, ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలియదు. పొద్దున్న లేస్తే చిత్తరాయి పోతాడు కానీ మేము వాడనోలే పోతలేము. కింద కథ మాది మగధీరలు అట్లనో మేము అంతే. గట్టిగా తినవరా మేడం?
నీకేమన్నా
ఏయ్. అరే.
అటు అడుగు అడుగు మీ ఇద్దరే చేయాలి మరి అట్లా.
అందుకనే చెప్తాను ఇంకా తన వాయిస్.
అదే ముగ్గురు రమ్మంటాను నేను.
మళ్ళీ మా ఇద్దరికి బాగా.